హల్లెలూయా. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళిపోదాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చదవండి. ఇరవై ఆరవ వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు అని రాయబడుతూ ఉంది. స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ జాగ్రత్తగా వినండి ప్రియులారా. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ మాట, ఇరవై ఆరవ వచనంలో దేవుని వాక్యము రాయబడుతూ ఉంది. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి మనకు సహాయము చేయుచున్నాడు. బలహీనతలో సహాయము చేయువారు ఎవరు? బలహీనతలో నిలవబడగలిగిన వారు ఎవరు? బలహీనతలో భుజాన్ని తట్టేవారు ఎవరు? బలహీనతలో ఆదరణ కలుగు చేసేవారు ఎవరు? బలహీనతలో నేనున్నానని భరోసా ఇచ్చేవారు ఎవరు అనంటే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. బలహీనతలో చేయి దాటిపోయేవారు అందరూ ఉండొచ్చు, బలహీనతలో మనకు దూరం అయిపోయేవారు ఉండొచ్చు, బలహీనతల్లో మనల్ని ఇంకనూ కూడా బలహీనులుగా చేసి వెళ్ళిపోయేవారు ఉండొచ్చు, బలహీనతలో నిరాశ నిరాశలో పెట్టి వెళ్ళిపోయేవారు ఉండొచ్చు. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, ఈ రాత్రి మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు అనంటే మన బలహీనతలో కూడా మనకు సహాయకుడు అయినా. నువ్వెప్పుడు బలహీనుడువో అప్పుడు నిన్ను బలవంతుడిగా మార్చగలిగిన వాడు ఆయన. నువ్వు ఎప్పుడు బలహీనుడువో అప్పుడు నీకు బలాన్ని చేకూర్చగలిగిన వాడు ఆయన. నీవు బలహీనుడిగా ఉన్నప్పుడు, నీవు అన్నీ కోల్పోయినప్పుడు, నీకంటూ ఏమీ లేని పరిస్థితుల్లో నీకు నీవుగా ఒంటరిగా ఉన్నప్పుడు అందరూ నిన్ను మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. బలం ఉన్నప్పుడు నీ దగ్గర ఉన్న వారు బలహీనుడు అయినప్పుడు లేరు. జ్ఞానివైనప్పుడు నీ దగ్గర ఉన్నవారు అజ్ఞానిగా మారిపోయినప్పుడు లేరు. వస్త్ర వస్త్రములు ధరించుకున్నప్పుడు, ఆహారం సమృద్ధిగా ఉన్నప్పుడు, పలుకుబడి ఉన్నప్పుడు, ధన సంపద ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు, అన్ని నీ యొద్ద ఉన్నప్పుడు అందరూ నీ చుట్టూ తిరిగారు. ఏమీ లేనప్పుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంటే బలహీనత సమయాలలో మనలో తోడుగా ఉండగలిగిన వారు మనుషుల్లో ఎవరు ఉండరు. కానీ మన బలహీనతల్లో కూడా మనకు బలమునిచ్చేవాడు దేవుడు, మనకు సహాయము చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే. యోబు జీవితంలో చూస్తే బలవంతుడైనప్పుడు అందరూ యోబు చుట్టూ ఉన్నారు. డబ్బు అంత ఉన్నప్పుడు యోబు చుట్టూ అందరూ ఉన్నారు. గొప్పవాడిగా ఉన్నప్పుడు యోబు చుట్టూ అందరూ ఉన్నారు. కానీ ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి యోబుకు దూరమైపోతూ ఉండగా ఒక్కొక్కరు చేయి దాటిపోతున్నారండి. ఈ రాత్రి నేనంటాను, నీ జీవితంలో ఇలాంటి సంఘటనలు నీకు నీవుగా వ్యక్తిగతంగా అనుభవించుండొచ్చు. అన్నీ ఉన్నప్పుడు నీతో ఉన్నవారు ఏమీ లేనప్పుడు నీకు చెప్పకుండానే చోటైపోయేవారు లేరా?
అన్ని నీ యొద్ద ఉన్నప్పుడు ఏమీ లేని పరిస్థితుల్లో నీవు నావాడువు కాదని నీ ముఖాన్ని చాటు పెట్టి వెళ్ళిపోయేవారు లేరా? ఉండారు. కానీ ఈ రాత్రి నేను ప్రకటించే దేవుడు ఎంత గొప్పవాడు అనంటే మన బలహీనతలో కూడా మనకు సహాయము చేయవాడు ఆయన.